아 <목소리법> కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం మెరుగుపడాలని ఎర్రవారం ప్రసన్నాంజనేయస్వామి ఆలయం వద్ద వైసీపీ శ్రేణులు ప్రత్యేక పూజలు చేపట్టారు గ్రామ సర్పంచ్ బిశెట్టి అప్పలరాజు ఆధ్వర్యంలో స్వామి ఆలయం వద్ద ఏలేశ్వర మండల పార్టీ మరియు నగర పంచాయతీ పార్టీ అధ్యక్షులు గొల్లపల్లి సురేష్ సిడగం వెంకటేశ్వరరావు వైసీపీ పార్టీ శ్రేణులు అభిమానులు కలిసి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు నూటకాయలు కొట్టి ముద్రగడ పద్మనాభం విభాగ కార్యదర్శి బదిరెట్టి కోంద్ జిల్లా అధికార ప్రతినిధి శుంకర రాంబాబు సామతుల సూర్యకుమార్ గొల్లపల్లి కాజీ ఓలెట్టి చంటిబాబు పసల నాగేశ్వరరావు గుమ్ములూరి వెంకటరమణ జుబిన వీర్రాజు వాగు బలరాం గల్లంపూడి గంగాధర్ బుద్దా నానాజీ నాగేశ్వరరావు నీరుకొండ అర్జున దయాల విష్ణు బర్రే బాలాజీ కేలంటి వీరబాబు పలువురు వైసీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు హాజరయ్యారు

đúng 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 đúng. Em ra không đâu. Em tự làm việc ở तूर्पगोदावरी जिले में महाराज महाराजु की నీతి నీవేటువంటి రాజకీయం చేయాలని చెప్పి అనేటువంటి ఆలోచనతో ఉండేటువంటి మంచి వ్యక్తి మనందరి యొక్క ప్రీత నాయకుడు శ్రీ ముద్దగడ పద్మనాభ గారు ఈ మధ్యకాలంలో అనారోగ్యం చంద్రం చేత మరి హైదరాబాదులో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు దాన్ని పురస్కరించుకొని ఇవాళ మన ఏలసీ మండలం ఎర్రవరం గ్రామంలో ఎర్రవరం గ్రామ సర్పంచ్ బీసీ టాజు ఆధ్వర్యంలో మన శ్రీ ప్రసన్నా స్వామి గుడి వద్ద నూట ఒక్క గొప్పకాయ ఆయన త్వరగా కోలుకోవాలి మంచి ఆరోగ్యంతో ఇంటికి రావాలి పూర్వం ఏ స్థితిలో అయితే రాజకీయాలు నడిపారో ఆయన రాజకీయాలు ఏ విధంగా సాధించారో ప్రజల యొక్క యోగక్షేమలన్నీ కూడా తెలుసుకొని ప్రతిపూడు నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా పాటుపడారో అదే రీతిలో రెట్టె ఉత్సవంతో ఇంకా పనిచేయాలని చెప్పని ఆ దేవుడు మనసారా ఆయనకి ఆయుధ ఆరోగ్యం చెప్పి కోరుకుంటూ మీద సెలవు తీసుకుంటాను ఈరోజు మన ప్రీతమ నాయకులు మన మన అందరికీ అత్యంత ఆప్తుడు మన ముద్రగడ పద్మనాభం గారు ఈ ఇటీవలి కాలంలో కొద్ది అనారోగ్యానికి ఇదవ్వడం ఆయన్ని హైదరాబాద్ హాస్పిటల్కి తరలించడం హైదరాబాద్లో యశోద హాస్పిటల్లో వైద్యం జరుగుతుండగా ఆయనకి మన ఆంజనేయస్వామి స్వామి ఆయురారోగ్యం ఇవ్వాలని ఆయన్ని ఇంకా మన రాజకీయాలకైనా మనకు ఎంతో ముఖ్యమైన వ్యక్తి అయినా ఆయనకి భగవంతుడు ఆయుష్ ఇచ్చి ఇంకా ముందు మనందరినీ నడపాలని ఆయనకి ఒక ఒక విధి ఉంది ఆయన నీతి నిజాయితీకి మారిపోయారు మన ముద్రగడ పద్మనాభం గారు ఆయన్ని భగవంతుడు కూడా ఆయనకు ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను